నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, మంత్రిగా బాధ్యతలు తీసుకున్న నారా లోకేష్.
నేను ఎందుకు వేస్తారు?
పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు గ్యాస్ట్రిక్ పెయిన్ రావడంతో హాస్పిటల్లో చేరారు.
అందరికీ నమస్కారం. నేను మీ అన్నంరెడ్డి అదీప్ రాజ్. అయితే ఈరోజు ఎంత స్పీడ్గా పుకార్లు వాళ్ళంతా కూడా హల్చల్ చేస్తున్నాయో మనందరం కూడా చూస్తున్నాం. నిన్న సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడా పెందుర్తి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని కార్యకర్తలందరితోని కూడా బ్రహ్మాండంగా కార్యక్రమం చూసుకొని దాని తదనంతరం కుటుంబంతో కలిసి సరదాగా బయటికి డిన్నర్ కూడా వెళ్ళి రావడం జరిగింది. అయితే కొంచెం అనీజీగా అనిపించి, గ్యాస్ట్రిక్కా లేదంటే ఫుడ్ పాయిజన్ అయిందా అనుకుంటే తెలియదు కానీ చిన్న అనీజీగా అనిపించి తెల్లవారుజామున సుమారుగా 2:30-3 గంటలకు నేను హాస్పిటల్కి వెళ్ళడం, అప్పుడు 6 గంటలకల్లా నేను డిశ్చార్జ్ అయిపోయి బయటికి రావడం కూడా జరిగింది. ఏమీ లేనటువంటి విషయాన్ని ఇవాళ ఏదేదో జరిగిపోయినటువంటి విధంగా దాన్ని ఎంతో పెద్ద విషయంగా ఇవాళ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా అవాస్తవం. నేను క్షేమంగా హ్యాపీగా ఇవాళ మా ఇంటికి వచ్చి ఆల్రెడీ రిలాక్స్డ్గా నేను ఉన్నాను. మా కుటుంబ సభ్యులందరితో కూడా బాబుని ఇప్పుడే సిల్వర్ ఓక్ స్కూల్లో కూడా బాబుని కూడా జాయిన్ చేయడం, ఇవాళే జాయిన్ చేయడం కూడా జరిగింది. అంతా హ్యాపీగా ఉంది. ఎవరు ఎటువంటి సందేహాలు, ఇటువంటి వార్తలు వీటిని కూడా నమ్మకూడదని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ప్రజలందరి దీవెనలు ఆశీస్సులతో మరింతగా మరీ పార్టీని బలోపేతం చేయడానికి మళ్ళీ ఏదైతే మనం అనుకున్న స్కెడ్యూల్ ప్రకారం కార్యక్రమాలన్నీ కూడా సవ్యంగానే జరుగుతాయి. రేపు ఎల్లుండి నుంచి మళ్ళీ అందరికీ కూడా అందుబాటులో కూడా ఉంటాను. ఇటువంటి తప్పుడు వార్తలు కావాలని ఏదో రకంగా మమ్మల్ని ఇంకా ఇప్పుడు ఓడిపోయినటువంటి బాధలో ఉన్నాం కాబట్టి దొరికిన ప్రతి విషయాన్ని కూడా ఏదో రకంగా దానికి 10 యాడ్ చేసి మమ్మల్ని తక్కువ చేయాలని చూసేటువంటి వాటికైతే భయపడేది లేదు. ఖచ్చితంగా మరింత ధైర్యంతో ప్రజల్లోకి వెళ్తాం. Thank you.
సైకిల్పై పార్లమెంటుకు తొలిసారిగా అడుగు పెడుతున్న విజయనగరం ఎంపీ.
और आगे जाओ। अभी ले लो, वाइड फ्रेम में ले लो जी सारे। और आगे जाओ। अभी ले लो, वाइड फ्रेम में ले लो जी सारे।
400 గజాలలో అప్పటి మంత్రి అమర్నాథ్ అక్రమ నిర్మాణం చేశారని ఆరోపిస్తున్న కార్పొరేటర్ మూర్తి యాదవ్.
ప్రజల సంపదని దోచుకుని ఈ యొక్క అక్రమ బిల్డింగ్ ని నిర్మించాడు. 5 ఫ్లోర్లు, ఒక కమర్షియల్ కాంప్లెక్స్, దీనికి బిల్డింగ్ లేదు. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే 50 గజాల్లోనో 100 గజాల్లోనో జీవీఎంసీ అధికారులు ప్లాన్ పెట్టాలా, ఆ ప్లాన్కి డబ్బులు చెల్లించాలి జీవీఎంసీకి. మళ్ళీ కింద స్థాయి అధికారులు పోస్ట్ వెరిఫికేషన్ పేరుతో వెళ్ళాలి. వాళ్ళు ఓకే ఓకే అంటేనే పునాదులు తవ్వాలి. అంటే సామాన్యుడికి, వైసీపీ నేతలకి, వైసీపీ నేతల కార్యాలయాలకి మీరు చూడండి, వీళ్ళు చేసిందంతా కూడా గత 5 ఏళ్లలో అక్రమాలు, అక్రమ నిర్మాణాలు, అవినీతి. దాని నిదర్శనం ఈ కోడిగుడ్డు మంత్రికి కోడిగుడ్డు మీద ఈకలు పీకే పని చేస్తా అన్నాడు ఆయన. కనీసం భవన నిర్మాణ అనుమతుల కోసం జీవీఎంసీకి డబ్బులు చెల్లించలేనటువంటి దుస్థితిలో ఉన్నాడు అమరు. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ కూడా తాకమని అన్నారు ఈ వైసీపీ మాజీ మంత్రులందరూ కూడా. ఇవాళ ఏం మాట్లాడతారు? ఇవాళ నిజాయితీకి నిష్పక్షపాతంగా ప్రజల పక్షాన ప్రజా సంపదని, ప్రభుత్వ సంపదని కాపాడడానికి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇవాళ కూర్చొని ఉన్నారు. రాష్ట్ర ప్రజలు అందుకే పట్టం కట్టారు. కాబట్టి ఈ అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా అవినీతి అనకుండా అయినటువంటి అమర్ది పూర్తి స్థాయిలో వెలికి తీస్తాం. అమర్ యొక్క అవినీతి అక్రమాలకి తాడదీస్తాం. వీళ్ళు దోచుకున్న ప్రజాధనాన్ని ప్రభుత్వ సంపదని వెలుగు తీసి.
ఆడపిల్లల రక్షణకై మా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని హోం మంత్రి వంగలపూడి అనిత అన్నారు.
లోని ఒక అమ్మాయిని అతి దారుణంగా హత్య చేయడం జరిగింది. రేప్ అండ్ మర్డర్ జరిగింది. ఆ జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించి నన్ను అక్కడికి పంపించడం జరిగింది. విత్ ఇన్ అవర్స్లో నేను అక్కడికి వెళ్ళి ఆ ఘటనా స్థలాన్ని అదంతా చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా 48 గంటలు నేను వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా మంచిగా 36 అవర్స్లోనే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని ఈరోజు వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంటే ఈ గవర్నమెంట్లో ఆడపిల్లల రక్షణ ఎంత స్పీడ్గా ఉంటుంది, ఆడపిల్లలు ఎంత భరోసాగా బతకొచ్చు అన్న విషయం చెప్పడానికి ఇదొక ఉదాహరణగా చెప్పొచ్చు. సంఘటన జరగకుండానే చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. అట్ the same time గంజాయి, డ్రగ్స్ని కూడా నిర్మూలించాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది.
ఆదిలాబాద్ గాంధీ హాస్పిటల్లో విధులు బహిష్కరించిన జూనియర్ డాక్టర్స్ తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ విధులు బహిష్కరించారు.
ప్రైవేట్లో you all know, ఒక సూపర్ స్పెషాలిటీ కార్డియాలజిస్ట్ కానీ, న్యూరాలజిస్ట్ కానీ, న్యూరో సర్జన్ కానీ బయటికి వెళ్ళి ఎర్న్ చేస్తే we can earn, you know the figures. అట్లాంటిది we are bound to government, we are bound to serve the people. పీపుల్కి సర్వ్ చేద్దామని చెప్పి గవర్నమెంట్ సర్వీస్లోకి వచ్చి బాండ్ వేసుకొని సర్వీస్ చేద్దాం అనుకుంటాం. కనీసం ఏంటంటే ప్రైవేట్లో you all know, ఒక సూపర్ స్పెషాలిటీ కార్డియాలజిస్ట్ కానీ, న్యూరాలజిస్ట్ కానీ, న్యూరో సర్జన్ కానీ బయటికి వెళ్ళి ఎర్న్ చేస్తే we can earn, you know the figures. అట్లాంటిది we are bound to government, we are bound to serve the people. పీపుల్కి సర్వ్ చేద్దామని చెప్పి గవర్నమెంట్ సర్వీస్లోకి వచ్చి బాండ్ వేసుకొని సర్వీస్ చేద్దాం అనుకుంటాం. కనీసం ఏంటంటే.
తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఆ పార్టీ జగిత్యాల ఎమ్మెల్యే సంజీవ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో చేరారు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల విద్యాలయాలను ఆధునికంగా తీర్చిదిద్దుతామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
హైదరాబాద్ హబ్సిగూడలో ఆఫీస్ ఓపెన్ చేసి ఒక్కొక్కరి నుండి 5 లక్షల చొప్పున 500 మంది నుండి కోటి రూపాయల వరకు మోసం చేసి పరారైన రాజేష్.
ఇక్కడ
ఏమైతుంది సినిమా?
Habsiguda street number 8.
చూసినట్టే ఉంది ఏంది?
చూసినా నేను హబ్సిగూడలో
ఏ భూషణ్ అది.
ఏం ఇక్కడ చూపెట్టవచ్చు.
మిత్రులందరికీ నమస్కారం అండి. అయితే మేము ఒక Karnataka gold trading, Prayaneshwari trading, తర్వాత ఏమో దీక్ష ట్రేడింగ్ అని చెప్పి పేరుతోని రాజేష్ హబ్సిగూడలో అతిపెద్ద మోసం చేశాడు. అందరికీ ఫ్రాడ్, అందరి దగ్గర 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 150 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందండి. ఇది ప్రతి ఒక్కరి దగ్గర పేరు పేరున అందరినీ ఒక చెక్లు ఇచ్చాడు. మాకు అన్ని దొంగ చెక్కులు ఇచ్చాడు. ఫ్రాడ్ మొత్తం దొంగ సిగ్నేచర్ చేశాడు, ఫ్రాడ్ సిగ్నేచర్ తోని మేము అందరం మోసపోయాం సార్. దయ ఉంచి ఈ కేసుని చాలా బలపరిచి మీరందరూ కూడా మమ్మల్ని సహకరిస్తారని, దయచేసి న్యాయం చేయాలని, ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విన్నవిస్తున్నాను నేను. ఇది మరి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్. నాకు ఏం 5 లక్షలు పెడితే సార్ మాకు 4 లక్షలు ఇస్తా అని చెప్పి చెప్పిండు సార్ అందరికీ. మేము ఇట్లానే అందరం కలిసి మొత్తం అమౌంట్ డిపాజిట్ చేసాం. మా అందరికి చెక్కులు ఇచ్చాడు, అన్ని దొంగ చెక్కులే.
అంటే ఎప్పటి నుంచి నడుస్తుంది ఈ వ్యవహారం?
దగ్గర దగ్గర 8 నెలల నుంచి నడుస్తుంది సార్ ఇది. లాభాలు ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు సార్? 40,000 ఇచ్చాడు ఒక్కొక్కరికి, 5 లక్షలు ఇచ్చిన వాడికి. మిగతా అన్ని పట్టుకుని వెళ్ళిపోయాడు. మాకు ఒక 4 నెలలు, 4.5 నెలలు మాకు రికవర్ చేస్తా అన్నాడు. అందరికీ ఇస్తానన్న అమౌంట్ మాకేం ఇవ్వలేదండి.
అంటే మీకు ఎన్ని నెలలు ఇచ్చింది?
5 మంత్స్లో ఇస్తాను.
5 మంత్స్లో ఇస్తా అన్నాడు. మాకు అట్లా 2 మంత్స్ ఏమో ఇచ్చాడు అంతే. 40,000 రూపాయలు చొప్పున 2 మంత్స్ ఇచ్చాడు అంతే. మిగతా అంతా ఫ్రాడే, ఒక్క రూపాయి ఇవ్వలేదు సార్.
మీరు పోయి అడిగితే ఏమంటారు? మీరు పోయి అడిగితే ఏమంటారు?
మేము పోయాడు, మమ్మల్ని లోపలికి పోనిస్తలేరు సార్. లోపల జరగాల్సింది అన్ని మాకు రానిస్తలేరు లోపలికి.
ఎంతమంది
దగ్గర దీంట్లో ఒక 400 నుంచి 500 మంది ఉన్నాం సార్. దీంట్లో 500 మంది ఉన్నామండి. దీంట్లో లోపలికి గెలవలేదు, రానిస్తలేరు అని చెప్పి.
మీరు అడిగితే ఏమంటారు?
పెట్టానన్నా. అయితే యాక్చువల్ నాకు ఇది ఫస్ట్ ఇంట్రెస్ట్ లేకుండే, కానీ కొందరు చెప్పడం వల్ల ఇన్వెస్ట్ చేశాను. సరే వస్తుంది కదా, కొంచెం నేను ప్రాబ్లంలో ఉన్నాను, ఆ ప్రాబ్లంలో క్లియర్ అయితే నాకు కొంచెం చిన్న ఆశతో పెట్టాను. పెట్టిన తర్వాత నాకు 2 వారాలు వేసిండు, అంటే ఒక 60-70 థౌసండ్ వరకు వచ్చింది. మిగతా మొత్తం అయితే లాస్ అయిపోయింది. ఆ తర్వాత నేను కంప్లైంట్ రేజ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫోన్ల ద్వారా కొందరు చెప్పాడు ఏంటంటే ఒక 1-2 మంత్స్ నాకు టైం ఇవ్వండి, 1-2 మంత్స్ టైం ఇవ్వండి, ఆ టైంలో నేను మళ్ళీ రికవర్ చేసి అందరిది మెల్లమెల్ల క్లియర్ చేస్తానని ఒక గట్టి నమ్మకంతోనే ఇది చేశాడు.
మాట్లాడతలేరు.
దానివల్ల కేసు పెట్టలేకపోయాము. ఇక తర్వాత సింధు మేడం అన్న మేడం కొందరు కంప్లైంట్ చేసినారు. చేసిన తర్వాత ఇప్పుడు అతను మళ్ళీ రీసెంట్గా కాంటాక్ట్ అయ్యాడు. మా దాంట్లో కొందరు కాంటాక్ట్ అయ్యేసి, లేదు ఇంకా కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి, ఇన్వెస్ట్ చేయండి, ఎంత అయితే డబ్బులు పోయినాయి ఆ డబ్బులు మొత్తం మళ్ళీ నేను ట్రేడింగ్ చేసి రికవర్ చేసి ప్రతి ఒక్కరికి క్లియర్ చేస్తాను అని చెప్పాడు. ఆ నమ్మకంతోనే మళ్ళా ఇక ట్రేస్ అవుట్ చేసి నంబర్ ఫైండ్ అవుట్ చేసి ఎక్కడున్నాడు ఏంది లొకేషన్ కనుక్కొని ఇప్పుడు పట్టుకొని రావడం జరిగింది. కానీ మాకు ఎలాగైనా న్యాయం చేసి కొంచెం మేము కష్టపడిన డబ్బులు మా ఎక్స్ట్రా డబ్బులు రాకపోయినా పర్లేదు, మేము పట్టిన డబ్బులు మాకు రిటర్న్ వచ్చేలాగా చేస్తే చాలండి. ఇది ఒకటే మేము కోరుకుంటాము.
ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయన సిటీ అయినా ఇంకెక్కడ ఉంటాడు ఆయన?
అతను యాక్చువల్గా ప్రాపర్ వచ్చేసి కర్ణాటక అన్నారు, కానీ ఉండేది మాత్రం ఇక్కడ హైదరాబాద్లో. ఈ మొత్తం ఈ తతంగం ఇది అంతా అయినాక మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయాడు
Street number 8 sir.
అంటే ఆఫీస్ ఏమన్నా ఉందా?
అది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.